ఇది దీని పేరు రాజు. మీ అందరికీ తెలిసిందే కదా. రాజు చూడండి, ఏదో అన్నమాట, గమ్మనే ఉండడు. అది చూడండి, పైకి ఎగురుతాడు. పోనీ దీంట్లో పెట్టినామనుకోండి, ఉండడు, కాసేపు ఉంటాడు, మళ్ళా మిందికి ఎక్కేస్తాడు, మిందికి ఎక్కుతాడు, ఎగురుతాడు. ఇంకా ఎంత పైన కానివ్వండి, ఇదో వీని రెక్కలు వచ్చి ఇంకా ఫ్లైట్ లాగా ఉంటాయి వీని రెక్కలు. మింది మిందికి ఎక్కుతాడు, ఇంకా చూస్తాడు, అటు ఇటు చూస్తాడు, ఇంకా దుంకుదామా వద్దా, దూకుదామా వద్దా అని. వీడికి ఏంటంటే బాగా దించే వాళ్ళు కావాలా, కిందికి దించే వాళ్ళు కావాలి. ఇంకా అస్సలు ఇంకా కిందికి దించితే ఇష్టం వాడికి. చూడండి, ఏదో ఒకటి చేస్తాడు. ఇందాకైతే ఈడ గింజలు తిన్నాడు. అవి చూడండి పాపం, దాంట్లోనే వదలలే. వీడి గింజలు తింటా అంటే అవి ఎగిరెగిరి పడుతున్నాయి. అంతే. ఈ రాజుగాడు ఎప్పుడు ఎప్పుడు అంటే మీకు చూపిస్తా చూడండి, రాజు ఎంత పెరిగినాడో. తెచ్చినప్పటి నుంచి ఇప్పటికి రాజు చాలా పెరిగినాడు. చూడండి. హాయ్ చెప్పు మన ఆడియన్స్ కి, హాయ్ చెప్పు, చెప్పు రాజ్. దీని దృష్టిలో హాయ్ అంటే కాళ్ళు ఊపడమే. బంగారు.